పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత శంకరుడు కైలాసానికి వెళ్ళాడు వెళ్లిన తరువాత ఆ పార్వతీ పరమేశ్వరుడిద్దరూ ఇద్దరూ కలిసి నూరు దివ్య సంవత్సరములు మన కాలమానంలో సంవత్సరం కాదు నూరు దివ్య సంవత్సరములు క్రీడించారు ఇద్దరు నూరు దివ్య సంవత్సరములు క్రీడించినప్పటికీ వారికి సంతానం కలగలేదు సంతానం కలగకపోతే మీరు ఈ స్కందోత్పత్తిని చాలా జాగ్రత్తగా వినాలి ఎందుకంటే దీనంత ఇరుకుమిరుకులతో ఉన్నటువంటి కథ ఇంకోటి ఉండదు దీన్ని చాలా జాగ్రత్తగా వింటే మాత్రమే దీనిలో ఉన్నటువంటి రహస్యం మీకు అర్థమవుతుంది నూరు దివ్య సంవత్సరములు క్రీడించినటువంటి పార్వతీ పరమేశ్వరుల గురించి విన్నటువంటి దేవతలకి ఆశ్చర్యం వేసింది వేసి వాళ్ళొక ఆలోచన చేశారు అమ్మో శంకరుడి తేజస్సే అసామాన్యమైంది పార్వతీదేవి తేజస్సు దుర్విరీక్ష్యమైంది ఇప్పుడు శంకరుడికి పార్వతీదేవికి ఇంకొక ప్రాణికాని జన్మిస్తే అటువంటి మహాభూతాన్ని మనం భరించగలమా ఎంత తేజోవంతమైనటువంటి ప్రాణి వస్తుంది అందుకని అటువంటి ప్రాణి కలగకూడదు మనం తట్టుకోగలమో తట్టుకోలేమో అనుకున్నారు అసలు వీళ్ళకి ఎందుకు చెప్పండి అని దేవతలందరూ కైలాసానికి వెళ్ళారు వెళ్ళి ఆయన అర్థరక్షణ కళా సంరంభుని శంభుని అంటారు పోతన గారు ఎవడైనా బయట నిలబడి శంకరా అంటే చాలు భార్యతో మైథునం చేస్తున్నవాడు బయటికి పరిగెత్తుకు వస్తాడు అందుకని ఆ బయట నిలబడి వీళ్ళందరూ పెద్ద కేకేశారు ఏమని దేవదేవ మహాదేవా సర్వలోక హితే మహాదేవాత అన్నారు శంకరా నూరు దివ్య సంవత్సరముల నుంచి భార్యతో క్రీడిస్తున్నావు ఒకవేళ నీ తేజస్సు కాని వీరొక రూపంలో ప్రపంచంలోకి వచ్చిందా ఆ తేజస్సుని మేమెవ్వరం భరించలేం మహాప్రభో అందుకని నీ తేజస్సుని ఎవ్వరిలోకి విడిచిపెట్టద్దు నీ తేజస్సుని నీలోకే ఉంచేసుకో ఉంచేసుకుని తపస్సు చేసుకుంటూ ఉండిపో పార్వతీదేవితో కలిసి అన్నారు అనేసరికి శంకరుడు బయటికి వచ్చాడు బయటికి వచ్చి ఏమిరా రాబాయి మీ అందరు ఇందుకు ఇలా వచ్చారు ఏమిటన్నారు అన్నాడు అనేటప్పటికీ మళ్లీ వీళ్ళు మా చెప్పారు దేవదేవ మహాదేవ సర్వలోక హితేరత నలోకాధార యుష్యం తీతవ తేజ అసురోత్తమ స్వామి నీ తేజస్సుని ప్రపంచం భరించలేదు అందుకని నీ తేజస్సు తేజస్సు నందు ఆ మాటలో అర్థం ఏమిటో తెలుసాండే శంకరుడి శరీరం తేజో శరీరం మనం చూస్తున్న శరీరం కాదు అసలు శంకరుడి శరీరం అంటే గారు చెప్తారు ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయూర్పు రసన దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జటలంబు జరధులు చరదులు శరము సర్వౌషధులు వ్రమచయము శల్యంబు లద్రులు మానస అమృతకరుండు ఛందములు ధాతుములు ధర్మసమితి హృదయము ఆస్యపంచకముపచరిహయంబు అయిన నీరూపు సరసత్వమై శివాక్షయై స్వయం జ్యోతి అయ్యొప్పు అజ్జముగుచు అంటారు అటువంటి వాడు కనుక నీ తేజస్సుని విడిచిపెట్టకన్నారు అంటే ఆయన అన్నాడు అదెంత మాట రాబాయ్ తప్పకుండా నా తేజస్సుని విడిచిపెట్టను నా తేజస్సుని నా తేజస్సులోనే ఉంచేసుకుంటాను నేను వెళ్లి కైలాస పర్వతానికి దిక్కుగా వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాను ఉమాదేవితో కలిసి కానీ ఒక్క మాట ఇప్పటికే నూరు దివ్య సంవత్సరముల నుంచి పార్వతీదేవితో క్రీడించిన కారణం చేత రేతస్థానము నుండి నా తేజస్సు కదిలింది కదిలిన తేజస్సు ఎవరు భరిస్తారు ఎక్కడ వదిలిపెట్టనని అడిగాడు వేరొక ప్రాణి పుట్టకూడదంటే పార్వతీదేవి ఎందుకు ప్రవేశించకూడదు ఎక్కడ వదిలిపెట్టను రా అబ్బాయి అని అడిగాడు అడిగితే వీళ్ళందరూ గబగబా చూస్తే వాళ్ళకి భూమి కనపడింది ఏదైనా కింద భూమి మీదే కదా పడిపోవాలి అందుకని వాళ్ళన్నారు ఏ తేజ క్షుభితం ఏ తరాధారయష్యతి అన్నారు భూమి భరిస్తుందాయా దాని మీద వదిలిపెట్టాయన్నారు అనేటప్పటికీ శంకరుడికే ఉంది తన తేజస్సు భూమి మీద వదిలిపెట్టాడు భూమి మీద వదిలిపెట్టేటప్పటికి ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించేసింది ఇలా వ్యాపించేసరికి పార్వతీదేవి లోపల నుంచి బయటికి వచ్చింది బయటికి వచ్చి శంకరుడి తేజస్సు ఎవరు భరించారని అడిగింది వీళ్ళందరూ తెలివితేటగా అన్నారు భూమి అన్నారు ఆవిడండి మీ అందరూ వచ్చి ఏం చెప్పారు శంకరుడితోటి వేరొక ప్రాణి పుడితే ఎవరికి బిడ్డడు పుట్టాలి నాకు పుట్టాలి నాకు మాతృత్వం లేకుండా నాకు బిడ్డడు పుట్టకుండా చేసి మీరు శంకర తేజస్సుని భూమి మీద పతనం చేశారు అందుకని అపత్యం స్వేషుదారేషు మీకెవ్వరికీ కూడా పుట్ట పిల్లలు పుట్టరు తస్మాన్నోత్వాద్యథ అమనైక రూపత్వం బహుభార్యా భవిష్యసి నచ పుత్రకృత ప్రీతి మత్ోధ కలుషీకృత ప్రాప్యసిం సుతిర్మేధే మమ పుత్రం అనిచ్చట అంది ఆవిడ శపించింది ఆ గ్రహంలో ఏమని అపత్యం దారేషు దేవతలందరూ వచ్చి ప్రార్థన చేశారు కాబట్టి దేవతలకి ఇక నుంచి మీ భార్యల ఎందు మీకు బిడ్డలు పుట్టారు అందుకే బ్రహ్మగారు చెప్పాడు ఇక మీ భార్యలకి బిడ్డలు పుట్టారా మీ తేజస్సుతో గంధర్వ స్త్రీలకి అప్సరసల ఎందు మీ తేజస్సు నుంచి వానరములను సృష్టించండి అన్నాడు కారణం అందుకని వానరములను సృష్టించారు వారి భార్యల ఎందు వారి నుంచలేదు మానసికంగా వారి తేజస్సుని వారిలో ప్రవేశపెట్టి వారి వారి అంశాలతో వానరాల్ని సృష్టించారు కారణం మొన్నటి రోజున చెప్పాను కదా అందుకని మీ భార్యలు ఎందు మీకు సంతానం ఉండదు అందుకే దేవతలు ముప్పై మూడు కోట్ల మంది ఇంకా తర్వాత పిల్లలు ఉండరా అండి మళ్ళీ పెరగరాండి ఎప్పుడు అలాగే ఉంటారా సంతానం అంటే అంతే పార్వతీదేవి శాపం దేవతల సంఖ్య అలాగే ఉంటుంది అందుకని అపత్యం స్వేషుదారేషు తమాన్నోత్వా దిష్యధ అవనేనైక రూపత్వం బహుభార్యా భవిష్యసి నా ఎందు ప్రవేశపెట్టబడవలసినటువంటి శంకర తేజస్సు భూమి ఎందు ప్రవేశపెట్టబడింది కాబట్టి భరించడానికి భూమి ఒప్పుకుంది కాబట్టి భూమిని శపిస్తున్నాను భూమి ఇక నుంచి అవనైన ఇక రూపత్వం అనేక రూపాలు పొందుతుంది అందుకే ఒక చోట సస్యశ్యామలంగా ఉంటుంది చోట హుసర క్షేత్రం అయిపోతుంది ఒక చోట ఎడారైపోతుంది ఓ చోట మట్టి దిబ్బైపోతుంది బహుభార్యా భవిష్యతి ప్రీతిం ప్రీతి కలుషి కలుషీకృత ఒకే కాలమునందుకు అనేక మంది భర్తలుంటారు అందుకే భూమి ఒకటి భర్తలు అనేక మంది ఈ ఊళ్ళో ఉన్నవాడు భూమికి భర్తే రాజుగారి ఆ తక్క ఊళ్ళో ఉన్నవాడు భూమికి భర్తే ఆయన రాజుగారి అక్కడ ఉన్నవాడు భూమికి భర్తే ఆయన రాజుగారే అంతేకాదు నచపుత్రీతిమ్మ క్రోధ కలుషీకృత నాకు బిడ్డలు కలగకూడదని అనుకుని భర్త తేజస్సుని నువ్వు భరించావు కాబట్టి నీకు బిడ్డల వలన ఏ రకమైన కీర్తి ఉండదు నీ బిడ్డల వల్ల నువ్వు సిగ్గుతో తలంచుకుంటా ఉంది అందుకే తండ్రి భూపతే కొడుకు భూపతి తండ్రి గారు భూమికి పతి రాజుగా కాలం తండ్రి గారు వెళ్ళిపోయిన తర్వాత కొడుకేమవ్వాలి భూమికి పతి కాబట్టి భూమికి కొడుకు అవ్వాలి మళ్లీ పట్టాభిషేకం చేసుకుంటే ఆయన తండ్రి భూపతి కొడుకు భూపతి ఎంత అవమానకరమైన విషయం భూమికది అందుకని అపుత్రం స్వేషుదారేషు తస్మాత్పాద్యథ అవనైక రూపత్వం భూభార్యా భవిష్యసి నచ పుత్రం ప్రీతిమ్మ క్రోధ కలుషీకృత ప్రాప్యసి తం సుధుర్మేధే మమపుత్రమనిచ్చతే అని శపించింది ఆవిడ శపించేటప్పటికీ దేవతలందరూ తలలు వంచేసి సిగ్గు పడిపోయి వెళ్ళిపోయిన తరువాత శంకరుడి తేజస్సు భూమి మీద పడింది భూమి అంతా పరివ్యాప్తమైపోయింది అయిపోతే భూమి తట్టుకోలేని స్థితి వస్తే దేవతలందరూ అగ్నిహోత్రుణ్ణి ప్రార్థన చేశారు అప్పుడు ఏమని పిలిచారు ఆయన దగ్గరికి వెళ్లి అయ్యా ఈవిడ భరించలేకపోతోంది కాబట్టి తతో దేవాహ మూచాద హుపాసనం ప్రతిషత్ మహాతేజో రౌద్రం వాయు సమన్విత వాయువుతో కలిసి రుద్ర తేజస్సుని నీ ఎందు పెట్టుకో ఎందుకని ఈ తేజస్సుని భరించలేకపోతోంది భూమి నువ్వు అగ్నివి కాబట్టి నువ్వు ఆ తేజస్సుని నీలో పెట్టుకుని ఉంచు అన్నాడు అందుకని శివ తేజస్సుని తీసుకుని అగ్నిహోత్రుడు తనలో పెట్టుకుని ఉంచుకున్నాడు శంకరుడు భార్యతో కలిసి పశ్చిమ దిక్కుకి తపస్సు వెళ్ళిపోయాడు దేవతలు వాళ్ళ వాళ్ళ స్థానానికి వెళ్ళిపోయారు పుట్టవలసిన వాడు పుట్టుకొచ్చాడు తారకాసురుడు పుట్టాడు వాడెంత గొప్ప కోరిక కోరాడు పార్వతీ పరమేశ్వరులకి బిడ్డడు పుడితే వాడి చేతులని చచ్చిపోతానన్నాడు ఇప్పుడు ఎలా వీళ్ళు అడుగుతారు మళ్ళీ అయా మీ ఇద్దరికి బిడ్డ పుడితే వాడి చేతిలో తారకాసురుడు చావాలి అలా కానీ పుట్టకపోతే వాడు ఎవరిని కొడతాడు దేవతల్ని కొడుతూ ఉంటాడు కొడతాడు దేవతల్ని కొడతాడు ఇప్పుడు ఇళ్ళేలా అడుగుతారు అందుకని ఎప్పుడు కన్సల్టెంట్ ఫిజీషియన్ ఒక ఆయన ఉంటారు ముందు ఆయన రిఫర్ చేస్తారు తర్వాత మీరు సర్జన్ దగ్గరికి వెళ్ళండో లేకపోతే భావనా ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్ళండో ఆయన చెప్తాడు ముందు ఫిజీషియన్ దగ్గరికి ఎడతాం కదా అందుకని ముందు అందరూ బ్రహ్మగారి వెళ్తారు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి అయ్యా జరిగిన గొడవంతా మీకు తెలుసు కదా మళ్ళీ చెప్పుకోవడం ఎందుకు సిగ్గుచేటు మనం లేనిపోని విషయాల్లో వదిలిపెట్టాం పెట్టాం అందుకని చెప్పి మనం ఏం చేద్దాం మరి ఇప్పుడు దేవతలకి సేనా అని లేడు శంకరుడు ఉంటే సేనాపత్యం వహిస్తాడు కానీ ఆయన తపస్సు చేస్తున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి రమ్మంటే ఏమంటాడో ఎందుకు వచ్చింది మూడో నోటు ఉంది ఆయన ఇంతకు ముందు మర్మహుడిని తీసేశాడు అలాగే అందుకని వెళ్ళడం కష్టం అందుకని ఏం చేయమంటారని అడిగాడు అడిగితే బ్రహ్మగారు చాలా గొప్పవాడు మహానుభావుడు నిజంగా ఆయన అన్నాడు అబ్బాయి మీరు బెంగెట్టిపోకండ్రా పార్వతీ పరమేశ్వరుడికి బిడ్డడు పుడితే కదా తారకాసురుడు చచ్చిపోతానన్నాడు పార్వతికి గంగకి తేడా లేదు ఎందుకని పార్వతి గంగ ఇద్దరూ కూడా హిమవంతుడు మనోరమల యొక్క సంతానం మీ భార్యలకి బిడ్డలు పుట్టరు అందుకని తేజస్సు మీ ఎవరి భార్యలో పెట్టడానికి వీల్లేదు అగ్నిహోత్రంలో ఉంది ఇంకా అగ్ని తనలో పెట్టుకుని ఉంచాడు శివతేజస్సుని ఎందుకని అప్పుడు అగ్నిహోత్రుడిని పుచ్చుకుని ఉంచమన్నారు కదా ఉంచుకున్నాడు తనలోను అంటే మనం పట్టుకెళ్లి ఏదో ఫ్రిడ్జ్ లో పండు దాచుకున్నట్టో అలా అగ్నిహోత్రుడు తనలో పెట్టుకుని ఉంచాడు అందుకని ఇప్పుడు ఆ తేజస్సు ఎవరిలో విడిచిపెట్టాలి గంగమ్మలో విడిచిపెట్టాలి గంగమ్మ ఎవరు పార్వతీదేవికి అత్తగారు గంగలో విడిచిపెడితే పార్వతీదేవికి కోపం రాదు ఎందుకనంటే తనక్కే కదా అందుకని పోన్లే నాకు పుట్టవలసిన బిడ్డ బిడ్డ మా అక్కకి పుట్టాడని సంతోషిస్తుంది అందుకని అగ్నిహోత్ర వచ్చి ఆ శివ తేజస్సుని గంగలో విడిచిపెట్టు అన్నాడు అంటే దేవతలందరూ బయలుదేరి గంగమ్మ దగ్గరికి వెళ్ళారు వెళ్లి గంగమ్మని అన్నారు గర్భంధారయ వైదేహి దేవతానామిదం ప్రియం తస్య తద్వచనం శృత్వా దివ్యం రూపమధారయత్ చాలా సంతోషమైనటువంటి ప్రసన్నమైన మనస్సుతో ఉంటే తప్ప తేజోవంతుడైన పురుషుడు కలగడం అందుకని నువ్వు గర్భం ధరించి దేవతలకి సేనాని నివ్వాలి అందుకని నువ్వు శివతేజస్సుని అగ్నిహోత్రం దగ్గర నుంచి పుచ్చుకోవడానికి అంగీకరించు అన్నాడు ఇది దేవతాకార్యం అన్నారు ఇది దేవతాకార్యం కాబట్టి స్వీకరిస్తాను అంది గంగమ్మ అనగానే దివ్యం రూపమధారయ తందమైన స్త్రీ స్వరూపాన్ని పొందింది అప్పుడు అగ్నిహోత్రుడు తనలో ఉన్నటువంటి శివ తేజస్సుని గంగమ్మ ఎందు ప్రవేశపెట్టాడు చిత్రం ఏమిటో తెలుసా అండి గంగ ఏం చేస్తుంది మంటని చల్లా చేస్తుంది శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగ కేకలేసింది బాబోయ్ నేను ఈ తేజస్సుని భరించలేను ఇది నా అవయవాలన్నిటా అన్నిటా పాకేస్తోంది ఈ తేజస్సు యొక్క ఉత్సుకతని నేను భరించలేకపోతున్నాను ఏం చేయనే అడిగింది అడిగితే ప్రవేశపెట్టినవాడు అగ్నిహోత్రుడు అందుకని ఆయన అన్నాడు నీలో ఉన్న తేజస్సుని తీసుకెళ్లి అదివా ఆ కైలాస పర్వతం పక్కన ఉన్న భీం భూమి మీద మళ్లీ వదిలేదు అందుకని దాన్ని తీసుకెళ్లి మళ్లీ అక్కడ ఉన్న తదగ్ని పునర్వ్యాప్తం సంజాత శ్వేత పర్వతం దివ్యం శరవణం చైవ సన్నిధం గంగమ్మ తనలో ఉన్న తేజస్సుని తీసుకెళ్లి హిమవత్ పర్వతం పక్కన విడిచిపెట్టేసింది విడిచిపెట్టేస్తే జాతరూపమితి ఖ్యాతం తదా ప్రభుతి రాఘవ సువర్ణం పురుషవ్యాఘ్రా హుతాచన సమప్రభం తృణవృక్ష రతాగుల్మం సర్వం భవతి కాంచనం ఎప్పుడైతే ఆ తేజస్సుని బయటికి తీసుకెళ్లి పడేశారో అందులోంచి అందులో ఉండేటటువంటి తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచ నీంకర్మ జుష్టాం అంటే ఆమె దుర్గా సూక్తంలో అలా కాంతివంతమైన స్వరూపంలోంచి బంగారము వెండి పుట్టే అందులో ఉన్నటువంటి మలం నుంచి తగరము సీసము పుట్టాయి అందులో ఉన్న నుంచి రాగి ఇనుము పుట్టాయి మిగిలిన పదార్థంలోంచి మిగిలిన ధాతువులన్నీ పుట్టాయి పుట్టి గనులుగా ఏర్పడిపోయి ఉండిపోయాయి ఉండిపోతే దివ్యం శరవణం చేయవ బంగారపు పొదలా అన్నట్టుగా శరవణ పొదలు పుట్టాయి అక్కడ అక్కడ ఉన్నటువంటి తటాకంలోంచి ఒక పిల్లవాడు కారుని ఏడ్చాడు అనేటప్పటికీ ఆ అన్న శబ్దం వినేటప్పటికీ ఆ మనకి కావలసినటువంటి వాడు పుట్టాడు ఇప్పుడు వీడు సైన్యాధ్యక్షుడై తారకాసురుణ్ణి సంహరించాలి ఆ పిల్లాడు పుట్టాడు కానీ పిల్లాడు పుట్టగానే ఏం చేయాలి తల్లి పాలివ్వాలి ఎవరిస్తారు పాలని అడిగారు అడిగితే ఎవరివ్వాలి పార్వతీదేవి అంశ కృత్తికలి అందుకని కృత్తికలు పాలిస్తామన్నారు ఆరు కృత్తికా నక్షత్రం ఆరుగా ఉంటుంది అందుకని వాళ్ళు పాలిస్తామన్నారు కానీ వాళ్ళు కండిషన్ పెట్టారు ఏమని ఈ పిల్లాడు చూస్తే ఇలా మెరిసిపోతున్నాడు రేపు పొద్దున్న ఏదో ఎప్పుడో కృత్తికల పాలిచ్చారండి అంటే కుదరదు మాకు మీరందరూ కలిపి ఒక వరం ఇవ్వాలి ఏమిటా వరం అంటే తాక్షీరం జాతమాత్ర సమయముత్తమం దదు పుత్రోయమస్మాకం సర్వాసామితి నిశ్చయ వీడు కృత్తికల పుత్రుడు అని కార్తికేయుడు అని పిలవాలి మీరు భవిష్యత్తులో అలా పిలిస్తే మేము పాలిస్తా కృత్తికా నక్షత్రం పాలివ్వాలి అందుకని దేవతలందరూ ఒప్పుకున్నారు ఒప్పుకుని వాళ్ళన్నారు తతస్థు దేవతా సర్వాహ కార్తికేయమితి బ్రవన్ పుత్ర త్రైలోక్య విథ్యాతో భవిష్యతిన సంశయ భవిష్యత్తులో ఈ పిల్లవాడిని కార్తికేయుడు అని పిలుస్తారు మీకేం బెంగ లేదు అందుకని పాలివ్వాలి పాలివ్వండి అన్నారు అంటే కృత్తిక కృత్తికలు వచ్చి పాలిచ్చారు ఆ పిల్లవాడు ఏకకాలమునందు ఆరు ముఖాలతో ఆరుగురు కృత్తికల యొక్క సన్యము నుండి పాలు తాగాడు అందుకని షణాననుడు షణ్ముఖుడయ్యాడు ఆరు ముఖాలతోటి కాదు కాదు ఆ పిల్లవాడు అగ్నిహోత్రంలో ఉన్నటువంటి శివ తేజస్సు నుంచి బయటికి వచ్చిన వాడు కాబట్టి పావకి అని పిలిచారు కాదు కాదు అగ్నిహోత్రంలోంచి బయటికి వచ్చారు కాబట్టి అగ్ని అగ్నిసంభవ అన్నారు కాదు కాదు పరమశివుడికి కుమారుడైన వాణ్ణి మాత్రమే కుమార అని పిలవాలి ఇతరుల్ని పిలవడానికి వీల్లేదు అందుకని కుమారస్వామి అని పిలిచారు కాదు కాదు గర్భం జారిపోతే పుట్టినటువంటి వాడు కాబట్టి గంగ గర్భం జారిపోయినప్పుడు వచ్చిన వాడు కాబట్టి శివుని యొక్క వీర్యము వచ్చిన వాడు కాబట్టి స్కంధుడు అని పిలిచారు కాదు కాదు అందమంతా అమ్మది పార్వతీదేవికి వచ్చింది కాబట్టి మురుగన్ అన్నారు కాదు కాదు నారాయణీని అని పార్వతీదేవికి పేరు కాబట్టి నారాయణి అంటే నారాయణుడి చెల్లెలు కాబట్టి మేనల్లుడు పుట్టాడు కాబట్టి పొంగిపై తన కూతురైన వల్లికి ఇచ్చి పెళ్లి చేయొచ్చని శ్రీ మహావిష్ణువు వచ్చి మురుమగన్ అంటే మేనల్లుడా అని పిలిచేట అందుకని మురుమగన్ అన్నారు కాదు కాదు ఏకకాలమునందు ఆయన స్వామి అన్న పదం అమరకోశంలో ఒక్క సుబ్రహ్మణ్యుడికి అన్యుడికి పిలవడానికి వీల్లేదు స్వామి అన్న మాట అమరకోశం ప్రకారం ఒక్క సుబ్రహ్మణ్యుడికే చెల్లుతుంది అందుకే స్వామి మలై అంటారు స్వామి అంటే అంతటి వాడు పరమశివుడికి అన్న జ్ఞాని ప్రపంచంలో లేడు కానీ గురు శిష్య సాంప్రదాయాన్ని నెలకొల్పవలసి వచ్చింది ఒకసారి అప్పుడు ప్రణవార్థాన్ని గ్రహించాలి ఎవరి దగ్గరికి గ్రహించాలి అన్నారు అంటే సుబ్రహ్మణ్యుడి దగ్గర గ్రహిస్తానని తనకన్నా కొడుకు గొప్పవాడైతే తండ్రికి అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి లేదు ప్రపంచంలో ఎంత విద్వాంసుడైనా కొడుకు చేతిలో ఓడిపోతే అంతకన్నా సత్కారం లేదు అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ప్రణవానికి ఉపదేశం పొందాడు అందుకని స్వామి అయ్యాడు అందుకని స్వామి మల అయింది అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయ్యారు సుబ్రహ్మణ్యుడు సరే ఇప్పుడు సుబ్రహ్మణ్య తత్వం అంతా నేను ఎందుకు నెమలెక్కుతాడు ఎందుకు నెమలి పురి విప్పుతుంది ఎందుకు కుక్కుట ధ్వజం ఉంటుంది ఆ ఆరు ఋతువులు అంటే ఏమిటి కాలస్వరూపం అంటే ఏమిటి ఎందుకు ఆయన కొంతమంది రాక్షసుల్ని చంపుతాడు ఎందుకు క్రౌంచ పర్వతం మీద కూర్చున్నాడు ఇవన్నీ చెప్పాననుకోండి అదంతా స్కందుడికి సంబంధించినటువంటి విశేషం అయిపోతుంది అందుకని రామాయణాంతర్గతమైనటువంటి కథకి కట్టుబడతాను అయితే ఇక్కడ నీ అందరికీ తప్పకుండా ఒక అనుమానం వస్తుంది నాకు తెలుసు దేవతలు అంత వెళ్ళి వాళ్ళ పార్వతీ పరమేశ్వరులు సంతోషంగా ఉండగా వీళ్ళందరూ వెళ్లి అయ్యా నీ తేజస్సుని పార్వతి ఎందుకు ప్రవేశపెట్టకు ఇంకొక భూతం వస్తే మేము తట్టుకోలేము అని అసలు వీళ్ళు ఎందుకు చెప్పాలి ఈ మాట ఆ మాట ఎందుకు వచ్చింది అంటే ఒక యథార్థమైన విషయం మీకు చెప్తున్నాను చాలా కాలం దీని మీద వ్యాఖ్యానాలు దీని ఆంతరమైన రహస్యాన్ని ఎవరూ చెప్పల చంద్రశేఖర బ్రహ్మాచారులు వారు ఎందుకు జరిగిందయా కుమార సంభవం ఎవరు మీకు ఇంకొక విషయం కుమార సంభవం కాళిదాసు గారిది కాదు పారాయణ ఇంట్లో గర్భవతులైన ఆడపిల్లలుంటే రామాయణంలో బాలకాండలో ఉన్నటువంటి కుమార సంభవాన్ని స్కందోత్పత్తిని చెప్పించుకుంటే వాళ్ళకి వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేటటువంటి కుమారుడు పుడతాడు అందుకని ఈ సర్గలు చెప్పించుకుంటాడు పురారామత్కృతోద్వాహో నీలకంఠో మహాతపాహ దృష్వాచయాదేవి స్పృహయాదేవి మైథునా ఉపచక్రమే అని దేవతలు ఎందుకు వెళ్లి అడిగారు అంటే మహానుభావుడు చంద్రశేఖర పరమాచార్యుల వారు ఒకసారి దీని మీద విశ్లేషణ చేశారు అది కూడా త్రిపుర రహస్యంలో ఉందిట దీనికి సంబంధించిన రహస్యం ఎందుకని అంటే సనత్కుమారుడు అని బ్రహ్మజ్ఞాని ఆయనకి పుట్టుకతోనే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ఆయన మనస్సు యొక్క స్థాయికి లొంగనివాడు అటువంటి వాడు ఏకాంతంలో కూర్చునున్నాడు తపస్సు చేసుకుంటున్నాడు ఒక రాత్రి పడుకున్నాడు ఆయన పడుకుంటే ఆయనకు ఒక కల వచ్చింది ఏమిట కళ అంటే తాను ఆయుధం పట్టుకుని రాక్షసులందరినీ సంహారం చేసినట్టు దేవతలకి సయనానాయకత్వం వహించినట్టు కలొచ్చింది ఆయనకు ఆశ్చర్యం వేసింది నేను బ్రహ్మజ్ఞానిని నాకు రాక్షసుడోడు దేవతలోడు ఇన్ని ఉండవు కదా నాకు దందాలు తెలియవు అలాంటి వాడిని నాకు ఎవరి మీదో పగ పెట్టుకుని చంపుతున్నట్టు కళ ఎందుకు రావాలి అసలు అని బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు తండ్రి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగాడు అయ్యా నాకు ఎందుకు వచ్చింది కళ అని అడిగాడు అడిగితే ఆయన అన్నాడు నాయన నువ్వు పూర్వజన్మలో వేదం నేర్చుకునేటప్పుడు ఈ వేదాన్ని అస్తమానం ఇబ్బంది పెడుతున్న వాళ్ళు రాక్షసులని తెలుసుకున్నావు వేదాలను ఎత్తుకుపోయేవాడు భూమిని చాప చుట్టేవాడు రాక్షసులు అందరు అలా ఉంటారు కనుక నాకు కాని అవకాశం వస్తే ఎప్పటికైనా ఈ వేదము వేదాన్ని వేదం చదువుకున్న ఋషుల్ని ఇబ్బంది పెట్టే రాక్షసుల్ని దురుమారాలి దేవతలకి సేనానాయకత్వం వహించని మనసులో అనుకున్నావు వ్యగ్రతతో నువ్వు అనుకున్న ఆ మాట జన్మ జన్మాంతర సంస్కారంగా ఇప్పుడు కూడా ఉండిపోయింది అది అనుభవించక తప్పదు అనుకున్నావు కాబట్టి అందుకు నువ్వు అనుభవించవలసిందే ఒకనాడు నువ్వు నాయకత్వం వచ్చితా ఉన్నాడు అందుకే అంత జ్ఞానం అవతారానికి ఒకనాడు శంకరుడు పార్వతీదేవితో కలిసి సనత్కుమారుణ్ణి చూశారు తపస్సు చేస్తుండగా మహాముచ్చటేసింది ఆయన్ని చూస్తే పార్వతీ పరమేశ్వరుడు వచ్చి నాయన సనత్కుమార అని పిలిచారు ఆయన తపస్సు చేసుకుంటూ ఒకసారి శంకరుడి వంక ఇలా చూసి మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు చేసుకుంటుంటే శంకరుడు అన్నాడు ఏమయ్యా నేను వచ్చి సనత్ సనత్ కుమారా సనత్కుమారా అని పిలిస్తే ఇలా చూసి మళ్లీ తపస్సు చేసుకుంటున్నావు ఏమిటి నీ ఉద్దేశ్యం ఏ శపించమంటావా అన్నారు అంటే ఆయన అన్నాడు శపిస్తే శపించమయ్యా నాకు శాపం ఓటి వరం ఓటి నాకు ఇం లేవు నేను ఎప్పుడు ఉన్నది ఒక్కటే అని నమ్మినటువంటి జ్ఞాని నీ ఇష్టం శపిస్తే శపించు అన్నాడు శంకరుడు ముచ్చట పడిపోయాడు జ్ఞానానికి ఆయన అన్నాడు చాలా సంతోషంగా ఉన్నాయా పూని వరం ఇస్తాను కోరుకోండి ఆయన అన్నాడు నాకు వరం ఎందుకయ్యా ఇప్పుడే కదా చెప్పాను వరం అంటే పాజిటివ్ శాపం అంటే నెగిటివ్ ఐమ్ అబౌ బోత్ పాజిటివ్ అండ్ నెగిటివ్ నాకు వరము అక్కర్లేదు శాపము అక్కర్లేదు పోని వరం అంటావు శాపం అంటావు ఇందాక నుంచి ఏదేదో చెప్తున్నావు కాబట్టి నేను ఇస్తా పుచ్చుకో వరం అన్నాడు శంకరుడికి చాలా ముచ్చటేసింది అబ్బో ఇటువంటి సనత్కుమారుడు లాంటి వాడు నాకు వరం ఇవ్వడం అని నువ్వు నాకు కొడుకు అన్నాడు ఆయన అన్నాడు కుమారుడు నీకే కొడుగ్గా వస్తానన్నాడు అంటే పార్వతీదేవి యుక్తి పడింది అదేమిటో ఎలా అంటున్నావు నీకే అంటున్నా నీకే కాదు మీకే అను నిన్ను చూసి నేను సంతోషిస్తున్నానండి అమ్మా ఏమనుకోకమ్మా అది కుదరదండే అదేమిటో అలా ఎలా అదే అలా ఎలాగా శంకరుడికి కొడుగ్గా వచ్చి పార్వతికి కొడుగ్గా రాకపోవడం ఎలా దొరుకుతుంది అని అడిగింది అమ్మా నువ్వు ఏమైనా చెప్పు కానీ ఎంత పార్వతీదేవైనా కానీ మీకు కొడుకు అన్నానో నీ గర్భవాసం చేయాలమ్మా నాకు గర్భవాసం ఇష్టం లేదు అందుకని నేను అలా రానమ్మా అన్నాడు పార్వతీదేవి అంది నీలాంటి వాడు కొడుగ్గా పుడుతుంటే నా సంబంధం లేకపోతే నాకు ఎంత బాధగా ఉంటుంది అందుకని ఎలాగైనా నాతో సంబంధం ఉండాలి నాకు మాతృత్వం ఉండాలి వరం ఇమ్మంది ఆయన అన్నారు అయితే ఓ పని చేస్తానమ్మా భస్మాసురుడిని చూసి అయ్యప్ప స్వామి అవతారం రావడం కోసమని అమాయకుళ్ళ పరిగెత్తాడు చేత కాక కాదు పరమశివుడు పరిగెత్తింది అలా పరిగెడితే మోహిని అవతారాన్ని శ్రీ మహావిష్ణువు చూపించాలి శివకేశవులు పురుషులు కదా వాళ్ళకి పిల్లలు ఎలా పుడతాడు రాక్షసులు ఎలా సంహరిస్తారని మహిషి శివకేశవులకి బిడ్డడు పుడితే అప్పుడు నేను చచ్చిపోతానంటాడు అందుకని మోహిని అవతారం వచ్చి ప్రలోభ పెట్టాలి అందుకని కేశవుడు మోహినిగా వచ్చి భస్మాసురుణ్ణి సంహరిస్తే మోహ పెడితే శివుడు మోహిని ఎందు కని మహిషిని చంపడం కోసమని పారిపోయినట్టు నటించాడు ఆ రోజున శంకరుడు అంతేకాని లేకపోతే శంకరుడు పారిపోవడం అసహ్యం అందులో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాన్ని మనం అర్థం చేసుకోవాలి అందుకే ప్రణత జన సౌభాగ్య సౌభాగ్యజననీ అంటారు శంకరాచార్యులు వారి సౌందర్య ఆ కారణం చేత ఆనాడు శంకరుడు పారిపోయినట్టు నటిస్తుంటే అమ్మవారు ఏం చేసిందంటే ఈ దుష్టుడు భస్మాసురుడి కంటపడడం ఎందుకని తన శరీరాన్ని చెరువుగా మార్చేసింది దాన్ని శరవణ తటాకము అంటారు ఆ శరవణ తటాకం కింద మార్చింది శరవణము అంటే నెలుదుబ్బు అందుకని అమ్మా నేను పుట్టేటప్పుడు ఒక పని చేస్తాను నీ గర్భంలోంచి బయటికి రాను కానీ శరవణ తటాకంలోంచి బయటికి వస్తాను అందుకని నాకు బీజాక్షరాలు ఏముంటాయో తెలుసా సభల్లో చెప్పకూడదు బీజాక్షరాలు శరవణ సంబంధంగానే ఉంటాయి బీజాక్షరం అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రంలో ముందంతా శరవణ అన్న అక్షరాలే నడుస్తాయి అందుకనమ్మా శరవణ తటాకంలో పడి పైకొస్తాను శరవ ఆ రెలుదుబ్బుల్లోంచి అందుకని నాకు నీ కుమారుడిని అవుతాను అందుకని పార్వతీ పరమేశ్వరుల బిడ్డడు సుబ్రహ్మణ్యుడు అంటారు కానీ అమ్మా నీ కడుపులోంచి మాత్రం గర్భవాసం మాత్రం చెయ్యను అని కుమారుడు ఆ రోజున వరం ఇచ్చాడు ఇప్పుడు ఆ కుమారుడి యొక్క కోరిక పూర్వజన్మలలో ఆయన అనుకున్నటువంటి సంకల్పం పూర్తయిపోవాలి ఆయన సుబ్రహ్మణ్యుడిగా వస్తే దేవసేనకి ఆధిపత్యం వహించి తారకాసు సంహారం చేయాలి రాక్షస సంహారం చేస్తే సనత్కుమారుడికి జన్మాంతరంగా మిగిలిపోయిన ఒక కోరిక పూర్తయిపోతుంది అందుకోసమని దేవత పార్వతీ పరమేశ్వరులకి పరమేశ్వరుడి యొక్క వీర్యం పార్వతిలో ప్రవేశించకూడదు అందుకని తేజస్సు వెళ్లకుండా ఉండడానికి సర్వలోక రక్షకుడు అన్నీ తెలుసున్నవాడు కాబట్టి నూరు దివ్య సంవత్సరములు క్రీడించాడు రేతస్థలనం అవలేదు కానీ గంగలోంచి వెళ్లి ఈ సమస్త ప్రపంచం నిలబడడానికి కావలసిన లోహాల్ని ధాతువుల్ని ఇవ్వాలి అదే కాలమునందు దేవతలకి బుద్ధి చెప్పాలి ఒక సేనాని నివ్వాలి సనత్కుమారుడి కోరిక తీర్చాలి శరవణ భవుడై ఆ శరవణ తటాకంలోంచి పైకి రావాలి అన్ని పోలికలే ఉండాలి అందుకనే అందమంతా పార్వతీదేవిదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం చూడండి ఆ బుజ్జి బుజ్జి బుగ్గలు శూలం నిలబడితే ముద్దు చేస్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెడితే రెండు పువ్వులు పాదాల మీద వద్దామనిపించదు గబుక్కుని ఇలా రెండు బుగ్గల మీద రెండు ముద్దులెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది అంత అందంగా ఉంటాడు కారణమేంటి పార్వతీదేవి అందమంతా అమ్మపోలికంతా వచ్చేసింది ఆయనకి అందమంతా అమ్మది అందుకని సుబ్రహ్మణ్యుడు అయ్యాడు అసలు దాని వెనకాతల ఉన్న రహస్యం అది అందుకని ఇంత అల్లరి జరిగింది స్కందోత్పత్తిలో అందుకని మహర్షి అన్నారు వాల్మీకి మహర్షి ఈ స్కంధోత్పత్తి ఇంత పరమ పావనమైంది ఇందులోకి సమత్కుమారోపాఖ్యానం దగ్గర నుంచి కలిసింది ఒక బ్రహ్మజ్ఞాని యొక్క కోరిక తీరింది అందుకని ఎవరైనా ఈ స్కందోత్పత్తిని ఎప్పుడైనా రామాయణాంతర్గతంగా స్కందోత్పత్తి చెప్పబడుతుండగా తెలిసి కాని తెలియక కాని వాళ్ళు విన్నారా విని భక్తితో నమస్కరించారా భక్త కార్తికేయే కాకుతమానవ ఆయుష్మాన్ పుత్ర పౌత్రశ్చ స్కందాలోక్యతాం బ్రజేత్ వాడికి ఏమైనా వ్యాధులుంటే ఉపశమించి వాడు దీర్ఘారోగ్యాన్ని పొందుతాడు దానితో పాటుగా కొడుకులు వంశం నిలబడుతుంది అంచెమునందు వాడి శరీరము పడిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతాడు వాల్మీకి మహర్షి ఎప్పుడు ఫలస్థుతి చెప్పరు స్కందోత్పత్తిలో చెప్పారు గంగమ్మ తల్లి యొక్క గొప్పతనం ఇది రామా ఆనాడు దేవతల యొక్క భార్యలెవ్వరూ కూడా శివతేజస్సుని భరించడానికి అనర్హులయ్యారు అయితే గంగమ్మ భరించింది గంగ భరించకపోతే సుబ్రహ్మణ్య అవతారం లేదు సుబ్రహ్మణ్య అవతారం లేకపోతే దేవతలకి సేనాని లేదు దేవతలకి సేనాని లేకపోతే రాక్షస సంహారం లేదు రాక్షస సంహారం లేకపోతే ఈ పాటికి ప్రపంచంలో ఎంతమంది రాక్షసులు వాళ్ళు తప్ప బహుశా మనం ఎవరో ఉండేవాళ్ళం కాదేమో అందుకని ఇంత ఉపకారం గంగమ్మ చేసింది